ఓం శ్రీ సాయిరామ్ అండి. నా పేరు Nunna Apparao అండి. మా భార్య పేరు నున్నా ఉషారాణి. మా అమ్మాయి పేరు సౌజన్య. మా అల్లుడు గారి పేరు లక్ష్మణ్ కుమార్. మా పెద్ద మనవరాలు పేరు తేజశ్రీ, చిన్న మనవరాలు పేరు ఆరాధ్య. మా బాబు పేరు నున్నా సందీప్ అండి. మా కోడలు గారి పేరు రాజ్యలక్ష్మి. మా మనవడు గారి పేరు ఆర్యన్ సూర్య. మాది కైకొండాయిగూడెం గ్రామం అండి, Khammam ప్రక్కనే. మా నాన్నగారి పేరు నున్నా లక్ష్మీ నరసయ్య, మా అమ్మగారి పేరు నున్నా సీతమ్మ గారండి. మాది మొదటి నుంచి కూడా వ్యవసాయ కుటుంబం. అక్కడ మేము కష్టపడుతూ మా కుటుంబాన్ని ఎంతో అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పేసి నాన్నగారితో నేను కూడా కష్టపడడం జరిగింది. ఎందుకంటే మేము ముగ్గురము మా నాన్నగారికి, నేను పెద్దవాడిని ఇంటికి, నా తర్వాత మా చెల్లెలు, తర్వాత మా తమ్ముడు. వీళ్ళందరినీ కూడా చదివించుకుంటూ మా నాన్నగారికి చేయూతనిస్తూ అండదండగా ఉంటూ నేను కూడా చదువుకుంటూ కుటుంబం గడవక కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ రోజుల్లో కూలి పనికి అట్లా కూడా కష్టపడటం జరిగింది నాన్నగారితోనే. వ్యవసాయం సరిగ్గా పండగ, పంటలు పండగ ఇక అలా చేసుకుంటూ ఉండి చదువుకుంటూ ఉండగా 10th class అయిపోయిందండి. అప్పుడు మా మామయ్య గారు, లేదురా ఇట్లా వ్యవసాయంలో ఉంటే నీకు ఇట్లే ఉంటావు కాబట్టి ఏదన్నా వర్క్ నేర్చుకుంటావు, లేకపోతే ఏదన్నా జాబ్ కానీ చేసుకోవచ్చు Khammam వెళ్ళి అని చెప్పేసి, మా Khammam పక్కనే కాబట్టి అన్నారు. అంటే మనకేం చదువు 10th class వరకే చదువుకున్నాం కాబట్టి మనకు సరైన ఉద్యోగం దొరకదు కాబట్టి మన చేతుల్లో నాకు బాగా ఇంట్రెస్ట్, మోటార్ ఫీల్డ్ ఇంట్రెస్ట్ ఉండే బాగా. ఆ టూ వీలర్స్ మెకానిక్స్లో మెకానిక్ నేర్చుకొని, మెకానిజం నేర్చుకోవాలని బాగా కుతూహలం ఉంటే మా మామయ్య గారికి చెప్పాను. అదే మా మేనమామ గారండి. వారికి చెప్తే వారికి తెలిసిన ఈ మెకానిక్ మేస్త్రి గారు యాకూబ్ జానీ గారు అని చెప్పేసి మా గురువు గారి పేరు. వారు గుంటిపల్ల సత్రం ఎదురుగా ట్రంక్ రోడ్లో వారి షాప్ ఉండేది. అక్కడికి తీసుకెళ్ళి నన్ను అక్కడ పనిలో పెట్టడం జరిగింది. అక్కడ వర్క్ నేర్చుకున్నానండి. 1978లో జాయిన్ అయ్యాను. 86 వరకు వర్క్ చేశానండి. 86 జనవరి 7వ తారీఖు షాప్ పెట్టడం జరిగింది. నేను మా కొలీగు హమీద్ భాయ్ అని చెప్పేసి ఇద్దరం ముస్లిం సోదరులు, మాకు కలిసి చదువుకున్నాం, కలిసి పని నేర్చుకున్నాం, కలిసి షాప్ పెట్టినాం 1986 జనవరి 7వ తారీఖు. ఇక అప్పటి నుంచి మేమిద్దరం కూడా కలిసి అన్నదమ్ముల కంటే ఎక్కువగా వండుకుంటూ వర్క్ కంటిన్యూ చేస్తూ ఇద్దరం మంచిగా డెవలప్ అయ్యి, ఆయనకి ఇద్దరు బిడ్డలు, నాకు బిడ్డ కొడుకు, ఇద్దరిని కూడా మేము ఎట్లాగో చదువుకోలేదు కాబట్టి వాళ్ళని మంచిగా చదివించాలని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళని మంచిగా చదివించి మా అమ్మాయిని ఇంజనీరింగు, మా బాబునేమో పీజీ చేయించి ఇద్దరిని కూడా మ్యారేజ్ చేయడం జరిగింది. తర్వాత ఆయన హమీద్ భాయ్ కూడా వాళ్ళకి ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా ఇంజనీరింగ్ అయిపోయి వాళ్ళు కూడా జాబుల్లో సెటిల్ అయిపోయి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళు కూడా పిల్లలు. ఇద్దరం కూడా ఇల్లు కూడా పక్క పక్కనే కట్టుకోవడం జరిగింది. నేను తూర్పేసు, ఆయన గారు పడమర పేసు, మధ్యలో మాకిద్దరికి గోడే అడ్డం. ఎందుకంటే హిందూ ముస్లిం భాయి భాయిగా ఉండాలని చెప్పేసి మొదటి నుంచి కూడా, ఎందుకంటే మాకు మొదటి నుంచి కూడా మాది అభ్యుదయ భావాలు గల కుటుంబం. నేను ఆర్ఏసీలో పనిచేసిన ఆర్ఏసీ స్టూడెంట్ని. కొన్ని పాటలు, సినిమా పాటలు అలా పాడుకుంటూ ఉండేవాడిని. అయితే ఇదంతా జరుగుతున్న క్రమంలో 1999లో, అంటే నేను అంతకుముందు షిరిడి బాగా వెళ్ళేవాడిని. ప్రతి సంవత్సరం 30th ఇక్కడ బయలుదేరి 31st అక్కడ ఉండి జనవరి 1కి స్వామిని దర్శనం చేసుకొని షిరిడి సాయినాథుని ఇంటికి వచ్చేవాడిని. అన్నీ అడిగి ఆయన్ని మహానుభావుడిని వచ్చేవాడిని. అలా వస్తున్న క్రమంలో ఒకరోజు మా బావమరిది గారు, అంటే మాకు రిలేషను, మన ప్రజెంట్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు శ్రీ దమ్మాలపాటి సుధాకర్ గారు, వారు నన్ను కలిసి, బావగారు మీరు షిరిడి వెళ్తున్నారు కదా, పుట్టపర్తి రాండి, ఒక్కసారి ఆ సత్యసాయినాథుడు ఆయన్ని దర్శించుకోండి, మీకు చాలా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది, మీరు చూడండి ఒకసారి అని చెప్పారు. నాకు నమ్మకం కుదరలేదు. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు, రాజకీయ నాయకులు చాలామంది అక్కడికి వస్తారని చెప్పేసి నేను పేపర్లలో అటు ఇటు చూడటం అవి, ఎందుకంటే అభ్యుదయ భావాలు ఉన్నవాడిని కాబట్టి తొందరగా నమ్మి సామం కాబట్టి అది అనుకునేది అట్లనే. ఎందుకంటే చెన్నారెడ్డి గారు వెళ్తారు, అట్లా ముఖ్యమంత్రి వెళ్తారని చెప్పేసి, మన సామాన్యులకి అక్కడ చోటు ఉండదు అని చెప్పేసి మళ్ళీ మనం అనుకోవటం, ఎవరో చెప్పింది కాదు, అట్లా మనం ఊహించుకోవటం అనమాట. అయితే కొన్ని సందర్భాలలో నేను మన అమరవీరుడు ఆ పుచ్చలపల్లి సుందరయ్య గారిది ఒక స్టోరీ చదివాను. అప్పుడు కూడా నాకు అనిపించింది అనమాట, స్వామి అంటే ఒక భగవంతుడిగా కాకుండా మానవ సేవే మాధవ సేవగా ఉన్నారు వారు, అందుకనే వారిని నేను బాగా లైక్ చేస్తా అని చెప్పేసి సుందరయ్య గారు ఒకనొక సందర్భంలో చెప్పడం జరిగింది. ఎందుకంటే వారు పుట్టపర్తి వెళ్ళారట, అసలు ఏందో చూద్దామని, స్వామిని ఏందో చూద్దాం, చాలామంది ఏదో చెప్తున్నారు స్వామి గురించి, ఆయన ఏం సర్వీసులు చేస్తారు, మానవాళికి ఏం సర్వీసులు అందిస్తున్నారు, అవన్నీ నేను కూడా చూడాలి, తెలుసుకోవాలి అని చెప్పేసి ఆయన ఒక మరి ఆధ్యాత్మికవేత్త, ఆయన రాజకీయ నాయకుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు అంటే ఆదర్శ స్వభావం గల భగవంతుడు లాంటి వారు కూడా ఒక మాట చెప్పాలంటే ఆయన చెప్పేసరికి నాకు బాగా అనిపించింది, ఒకసారి వెళ్ళి చూద్దాం అసలు స్వామిని ఏందో, అసలు ఏందో తెలుసుకుందాం అన్న ఉద్దేశంతో మన స్వయం అనుభవం ఉంటుంది అని చెప్పేసి 99లో నేను అనుకోవడం జరిగింది. 2000 సంవత్సరంలో మన డిస్ట్రిక్ట్, Khammam డిస్ట్రిక్ట్ లెవెల్లో అన్ని పట్టణాల నుంచి ఒక 15 బస్సులు, 10 బస్సులు వేయటం జరిగింది సుధాకర్ గారి ఆధ్వర్యంలో, కన్వీనర్ గారి ఆధ్వర్యంలో. Khammam పెవిలియన్ గ్రౌండ్ నుంచి ఆ బస్సులు బయలుదేరినాయి. కరెక్ట్ డేట్ అయితే నాకు గుర్తులేదండి, 2000 సంవత్సరంలో అయితే ఇది గ్యారంటీ. ఇది ఆ రోజు నేను ఆ బస్సులో 350 రూపాయలు రాను పోను టికెట్ కొనుక్కొని ఆ బస్సులో ప్రయాణం చేయడం జరిగింది. వెళ్తూ వెళ్తూ సరదాగా అందరం బస్సులో భజన పాటలు, సినిమా పాటలు అన్నీ పాడుకుంటూ సరదాగా వెళ్ళాము పుట్టపర్తి.
తెల్లారి 8:30కి అక్కడ చేరాము. అక్కడికి వెళ్ళంగానే అసలు ఎంట్రన్స్ కాగానే ఆ స్వామి ఆర్చి కానీ, స్వామి యొక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ వీళ్ళంతా చెప్తున్నారు అనమాట. ఇగో స్వామి హాస్పిటల్, ఇగో ఇది ఎడ్యుకేషనల్, ఇది కాలేజీ, ఇదేమో సంగీత కళాశాల, ఇగో ఇదేమో మొత్తం ఏనుగు అంటే గీత ఏనుగు ఉండే ప్రదేశము అని అన్నీ చూపిస్తున్నారు అనమాట. అంటే నాకు ఆశ్చర్యం వేసింది, ఏంటిది పుట్టపర్తి అంటే నేనేదో ఆ గుట్టల మధ్యలో ఎక్కడో ఏదో చిన్నగా ఉంటుంది, అదేదో గెస్ట్ హౌస్ లాగా ఉంటాయి అని అనుకున్నా నేను. ఇదేంటి ఇంత ఆధ్యాత్మికతగా ఉందని చెప్పేసి ఆ కళ్ళు చెమర్చినాయి నాకు, అసలు ఏంటిది అని చెప్పేసి. ఎందుకంటే మనం మొదటి నుంచి కూడా అభ్యుదయ భావాలతో ఉన్నాడు, మనం మంచి ఏదో చెడు ఏదో మనకి బాగా తెలుసు కాబట్టి చిన్నప్పటి నుంచి అది తెలుసుకొని నేను అట్లా ప్రశాంతి నిలయంలోకి అడుగుపెట్టడం జరిగింది. బస్సుల్లో డైరెక్ట్ లోపలికి ఎంటర్ కానిచ్చారు ఆ గేట్ దగ్గర నుంచి, ఆ చెక్ చేసి పాస్ ఉంది కాబట్టి లోపలికి ఎంటర్ చేశారు. అక్కడ మాకు షెడ్ ఇచ్చారు వెనక. ఆ షెడ్లలో మేము ఆడ బస్సు వేయడం జరిగింది. తెల్లవారుజామున మంచిగా స్నానాలు జపాదులన్నీ అయిపోయిన తర్వాత దర్శనానికి వచ్చాము. స్వామి అలా వస్తారని చెప్పి చెప్పారు. ఈయన మా సుధాకర్ గారు మా పక్కనే ఉన్నారు కదా, మన ప్రజెంట్ డిపి గారు. ఇట్లా బావగారు వస్తారు స్వామి, మీరు జాగ్రత్తగా చూడండి, మీరు ముందు కూర్చోండి, ఫస్ట్ వెళ్ళండి అని మమ్మల్ని పంపించాడు. నాకు అదృష్టవశాత్తు ఒక మూడో లైనో నాలుగో లైనో దొరికింది ప్రశాంతి నిలయంలో. కూర్చొని ఉన్నాను, అవన్నీ చూస్తున్నాను, అవన్నీ పావురాలు ఎగరటం, ఆ లైటింగ్ ఎగరటం, ఆ ప్రశాంతి నిలయం మొత్తం చూస్తున్న పైన గోల్డ్ కలర్లో అంతా కనపడుతుంది. అసలు ఏదో స్వర్గలోకంలో వచ్చి అక్కడ ఉన్నట్టే అనిపించింది నాకు. అంతలో స్వామి ఆ రెడ్ కార్పెట్ వేశారు. ఈ పిల్లలు, ఈ మన అంతా అక్కడ సేవాదారులు వీళ్ళంతా స్వామి అలా వారి రెసిడెన్స్ నుంచి క్యాట్ వాక్ చేసుకుంటూ వస్తున్నారు. అసలు నాకు ఆశ్చర్యం వేసింది. వేసి దగ్గరకు వచ్చినంతసేపు కూడా చూశాను, నన్ను నాలో నేనే మర్చిపోయాను. అప్పటిదాకా నా కాళ్ళు నొప్పులేస్తుండే, నడుము ఇట్లా అంట, అంటే అంత గంట అయింది కదా. ఆయన అసలు చూసింది నన్ను నాలో నేనే మర్చిపోయి కళ్ళమ్మటి దారగా నీళ్ళు వస్తున్నాయి, కంటి నీరు, కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి. ఏంటబ్బా నీళ్ళు వస్తున్నాయి ఏంటి, నాకు తెలియకుండా నీళ్లు కారుతున్నాయి ఏంటి అనుకున్నా. అప్పుడు అనుకున్నా, యాడికి పోయినా నేను ఇన్ని సంవత్సరాలు ఈ మహానుభావుణ్ణి, భూమి మీద నడయాడుతున్న దేవుణ్ణి ప్రత్యక్షంగా చూడలేక నేను ఎంత మూఢంగా ఇంతవరకు ఇంతకాలం ఈ ఎక్కడున్నా నేను అసలు ఏంటిది నాకు అని చెప్పేసి అనుకొని ఆ కళ్ళు చెమర్చి అసలు ఆ ఏడుపు ఆగలేదండి. దగ్గరకు వచ్చిన తర్వాత స్వామికి దండం పెట్టాను. దండం పెడితే ముందు లైన్లో ఉన్న వాళ్ళకి ఆ లెటర్స్ అవి తీసుకుంటున్నారు. అప్పుడు నాకు ఆ లెటర్స్ అంటే ఏంటో తెలియదు. అయితే వారు స్వామి ఇట్లా ఆశీర్వాదం ఇచ్చుకుంటూ అందరికీ వెళ్తున్నారు. అదే స్వామి ఎవరికి ఇచ్చినా మన వైపే ఇచ్చినట్టే ఉంటుంది, మరి అదేందో వచ్చో నాకు తెలియదు, అదంతా స్వామికే తెలుసు. అలా కంటిన్యూ అయిన నా జర్నీ స్వామితో 2000 సంవత్సరం నుంచి కంటిన్యూగా ఈ రోజు వరకు ప్రజెంట్గా ఈ రోజు వరకు కంటిన్యూగా నేను స్వామిని ఇంట జంట కంట నేను నమ్ముతూ స్వామి వెంట నడుస్తూ స్వామి చెప్పిన మాటల్లో 99.9% చిన్న పాటిస్తూ, అంటే ఇంకా ఎక్కువ పాటించాలి కానీ మనం అంతకంటే మనం ఎక్కువ పాటించలేమని కూడా నాకు తెలుసు. అట్లా చేస్తూ వచ్చాము. ఇక తర్వాత మనకు వ్యాన్ ఒకటి ఉంది, మనకు స్వరాజ్ మజ్దా వ్యాన్ అని చెప్పేసి 28 సీటర్ వ్యాన్ ఉండేది. ఎందుకంటే భజనలకు కానీ లేకపోతే ఏదైనా సేవా కార్యక్రమాలకు కానీ వీళ్ళని మన సాయి కుటుంబ సభ్యుల్ని సేవాదారుల్ని తీసుకుపోవడానికి అది ఏర్పాటు చేశాము. డ్రైవరు అందుబాటులో లేనప్పుడు నాకు డ్రైవింగ్ 4 వీలర్ డ్రైవింగ్ వచ్చు కాబట్టి నేను, నా మిత్రుడు ఫోటోగ్రాఫర్ అయినటువంటి హుస్సేన్ భాయ్ తల్లంపాడు హుస్సేన్ గారు, ఆయన గారు ఖాళీగా ఉన్నప్పుడు నేను వెళ్ళటం, నేను ఖాళీగా ఉన్నప్పుడు ఆయన గారు వెళ్ళటం, అలా వెళ్తూ మధ్య మధ్యలో రంగన్న అని చెప్పేసి ఒక మన మిత్రుడు, మాకన్నా పెద్దవాడు, అన్నయ్య లాంటి వాడు, ఆయన ఉండేవాడు, ఆయన్ని పంపించేవాళ్ళం. మేము ముగ్గురం మాత్రం కంటిన్యూ చేసేవాళ్ళం. ఎటు పోయినా, గ్రామ సేవలకు పోయినా, మెడికల్ సేవలకు పోయినా, ఏదన్నా కార్యక్రమాలు ఉన్నా, ఎక్కడికైనా భద్రాచలం కానీ చింతూరు కానీ అడవుల్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ వ్యాన్ తీసుకొని అందులో ఫుల్ నింపుకొని ఒక సీటు కాదుగా కింద కూడా ఖాళీ లేకుండా తీసుకుపోయేవాళ్ళం. అదేవిధంగా పుట్టపర్తి కూడా కొత్త వాళ్ళని తీసుకుపోదాం అని చెప్పేసి సుధాకర్ గారు బాగా ఎంకరేజ్ చేసేది, ఇప్పుడు ప్రజెంట్ డీపీ గారు. ఇక అందులో కూర్చోబెట్టుకొని మేము ఇటు గిద్దలూరు నుంచి, నంద్యాల నుంచి, కర్నూలు నుంచి వయా వెళ్ళేవాళ్ళం. మళ్ళీ ఇటు నుంచి ఆత్మకూరు, నందికొట్కూరు, కర్నూలు నుంచి వయా బెంగళూరు రోడ్లో మళ్ళీ వెళ్ళి అనంతపూర్ నుంచి కొత్త చెరువు, కొత్త చెరువు నుంచి పుట్టపర్తి అలా వెళ్ళేవాళ్ళం. కానీ స్వామి దయ అనుకోవాలో ఏమనుకోవాలో, ఆ వ్యాన్కి జనరల్గా వెనక 4 వీల్స్ ఉంటాయి, ముందు వీల్స్ ఉంటాయి జనరల్గా అన్ని వ్యాన్స్కి. మన వ్యాన్కి 4 వీల్స్, అది వెనక 2 ముందు 2. అయినా కానీ మన వ్యాన్కి ఏ అంత చిట్టడవిలో తిరిగినా, అంత నల్లమల అడవుల్లో, కొండల్లో, గుట్టల్లో, ఘాటీ రోడ్లలో తిరిగినా ఏనాడు కూడా ఆగటం కానీ, పంచర్ కావటం కానీ, ఒక చిన్న జంతువు కానీ, ఒక పక్షి కానీ ఆ వ్యాన్ కింద పడటం కానీ ఎక్కడ ఎప్పుడు జరగలేదండి. ఇది నా అతిశయోక్తి కాదు, అంతా భగవంతుడి యొక్క ఆయన యొక్క సత్యసాయి వారి ఆశీర్వచనం. వారిని తలుచుకుంటూ వారి ఫోటో స్టీరింగ్ ముందు పెట్టుకొని నేను నడిపేవాడిని బండి. ఎందుకంటే నేను కాదు నడిపేది, వ్యాన్ తోలేది నేను కాదు, డ్రైవింగ్ చేసేది స్వామే స్వయంగా నా చేత నడిపిస్తున్నారు, నాలో ఉండి అని అన్న ఉద్దేశంతోనే నేను వెళ్తుండేవాడిని. అలా వెళ్తున్న క్రమంలో ఒకసారి పత్తి యాత్ర సందర్భంగా కొంతమంది చెక్క భజన చేసే కళాకారులు మన పక్కనే తల్లంపాడు పక్కనే అగ్రహారంలో ఉన్నటువంటి సోదరుల్ని కొంతమందిని తీసుకొని వెళ్తుంటే ఆ కల్వకుర్తి యువతలకు పోయిన తర్వాత బండి మొరాయించింది. అసలు ఉరకట్లేదు బండి, ఏం చేయాలని అర్థం కాక భజన చేసుకుంటూ స్వామిని తలుచుకుంటూ మనం చేయాల్సిన కార్యక్రమాలను చేసి కల్వకుర్తి బస్ స్టాండ్ దగ్గర పోయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి వేరే వ్యాన్ ఏదైనా మాట్లాడి పంపిద్దాం వాళ్ళని, మళ్ళీ రేపే కార్యక్రమాలు ఉన్నాయి మళ్ళీ అనే ఉద్దేశంతోనే ఆలోచిస్తున్న సమయంలో ఏం చేయాలని అర్థం కాక స్వామిని తలుచుకుంటూ స్వామి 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 అనుకుంటూ ఆయన్నే తలుచుకుంటూ, ఏంటి స్వామి ఇది, నీకోసమే వస్తున్నాం, మాకు ఏదన్నా మార్గం చూపించండి అని కళ్ళమ్మ నీళ్ళు వచ్చినంత పని అయింది. ఎందుకంటే ఇక్కడ నుంచి అంత కష్టపడి పుట్టపర్తి వెళ్ళాలి, అందరూ వెళ్ళిపోయారు, మేమే ఆగినాము వెనక అన్న ఉద్దేశంతోనే నేను రంగారావు గారు, అదే ఇందాక చెప్పిన రంగన్న నుండి నా పక్కన, ఆయిల్ పోస్తున్నాము తక్కువైందని, నీళ్లు పోస్తున్నాము, కానీ మాకు అర్థం కావట్లేదు. అది రేడియేటర్ హీట్ అయిపోయి ఇంజన్ హీట్ అయింది మాకు తెలియదు. ఎందుకంటే మనం టెక్నీషియన్స్ కాదు కాబట్టి, 4 వీలర్, నేను 2 వీలర్ టెక్నీషియన్ కాబట్టి కొద్ది గొప్ప వచ్చు కాబట్టి. అంతలో అర్ధరాత్రి అప్పుడు అనమాట, ఎప్పుడంటే దగ్గర దగ్గర అప్పుడు 2, 2:30 అవుతుందండి. అప్పుడు హైదరాబాద్ రూట్ నుంచి కల్వకుర్తి ఊళ్ళోకి ఒక కార్ వేసుకొని ఒక అతను వస్తున్నాడు, తుఫాన్ వ్యాన్ వేసుకొని వస్తుంటే వారిని డ్రైవర్ గారిని ఆపి, అయ్యా ఇది పరిస్థితి, ఇట్లా మేము ఇట్లా పలానా సో అండ్ సో ఇలా వెళ్తున్నాము, ఇలా తీసుకొని వీళ్ళని ఇలా రేపొద్దునే స్వామి దగ్గరికి ఇట్లా దర్శనానికి వెళ్తున్నాం, అయ్యా ఈ బండి ఇలా మొరాయించింది, మీరు ఏదైనా మార్గం చూపండి అయ్యా అని చెప్పేసి వారిని వేడుకుంటే ఆయన సాయిరాం ఆగండి అని చెప్పేసి, ఆయన కూడా బాబా గారి భక్తుడే ఉంటాడు, మరి లేకపోతే బాబా గారే వచ్చిండేమో అనుకుంటాను నేనైతే. ఏంది ఒకసారి స్టార్ట్ చేయండి బండి అన్నాడు. నేను పైకి ఎక్కి ఆ వ్యాన్ స్టార్ట్ చేశాను. రేజ్ చేయండి అన్నాడు. రేజ్ చేస్తే రేజ్ కావట్లేదు. వెంటనే ఆయన ఏం చెప్పాడంటే బండి ఆఫ్ చేయండి ఫస్ట్ ఇమీడియట్గా అన్నాడు. ఆపా. ఆపిన తర్వాత ఫస్ట్ మీరు ఏం చేయండి అంటే అండి, ఇందులో రేడియేటర్లో నీళ్లు లేవు, ఇంజిన్ కొద్దిగా అయితే స్ట్రక్ అయిపోద్ది కాబట్టి గుడ్డ పట్టుకొని చిన్నగా రేడియేటర్ మూత తీసి పక్కకుండి తీయండి, అందులో నుంచి గ్యాస్ వచ్చేస్తుంది, మీరు ముఖం పక్కన పెడితే ముఖం అంతా మాడిపోద్ది అని చెప్పారు. చెప్పి ఏమని చెప్పాడు, ఏం చేయాలంటే అంటే మూత తీసిన తర్వాత బండి ఇంజన్ స్టార్ట్ చేసి స్టార్టింగ్లో ఉంచి నీళ్లు తెచ్చి రేడియేటర్ నిండా నీళ్లు పోయండి, మీ వ్యాన్ చక్కగా ఉంది పుట్టపర్తి అని చెప్పి ఇటు చూసేసరికి లేడు ఆయన. వ్యాన్ ఆయన ఒక జీపు లేదు, అదే ఆయన తెచ్చిన వెహికల్ లేదు, ఆయన లేడు. మా దగ్గర అనుకోకుండా ఆయిల్ తీసుకొచ్చిన క్యాన్స్ ఉంటే ఆ క్యాన్స్ నిండా ఇటు చూస్తే అక్కడ గ్రెయిన్ మార్కెట్ గోడ పక్కనే పెద్ద ట్యాంకీ పంపులు, మేము ఎటో పోవాల్సిన అవసరం లేదు, చీకట్లు ఎత్తుకోకుండా ఎదురుగానే ఉంది. వెంటనే ఆ క్యాన్ల నిండా నీళ్లు నింపుకొని వచ్చి ఈ స్టార్టింగ్లో ఉన్న రేడియేటర్లో నీళ్లు పోస్తుంటే ఆ నిండినా కొద్దీ ఆ స్టార్టింగ్లో ఒక 15 నిమిషాల్లో బండి ఫుల్ రేజ్ అయిపోయింది. ఎక్సలేటర్ ఇస్తుంటే ఇక సూపర్ అనమాట, బండి చాలా బాగుంది. వెంటనే మళ్ళీ మరి ఒకసారి స్వామికి శతకోటి నమస్కారాలు చెప్పుకుంటూ అందరూ కూడా భజన ఒక్కసారి భజన స్టార్ట్ చేశారు, చెక్క భజన. వీళ్ళు అక్కడ చేయాల్సింది ఇక్కడే చేశారు వ్యాన్లో సంతోషంతో. వెంటనే మూత పెట్టేసి ఎమ్మటే బండి స్టార్ట్ చేసి కరెక్ట్గా 3:30 అయిందండి. ఆ 3:30కి కల్వకుర్తిలో బయలుదేరి ఎగ్జాక్ట్లీ 11ంటికి నేను పుట్టపర్తి తీసుకొచ్చాను. అసలు బండి ఎక్కడ ఆగలేదండి, 100 స్పీడ్తో వచ్చాను. ఎందుకంటే స్వామిని చూడాలి, స్వామి దగ్గర తీసుకుపోవాలి వీడు అన్న ఉద్దేశంతో. చాలా హ్యాపీగా ఆ రోజు అట్లా జరిగిందంటే అట్లా మిరాకిల్స్ చాలా జరిగినాయండి. నేను భద్రాచలం వెళ్ళినప్పుడు కూడా అందరూ ఫుల్గా అందులో ఉల్లిగడ్డలు, పంచదార, నిత్యావసర వస్తువులు అన్నీ తీసుకొని ఆ కొండరెడ్ల దగ్గరికి, ఆ కోయ జాతి దొరల దగ్గరికి మనం సర్వీస్ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఈ భద్రాచలం నుంచి కానీ పాల్వంచ నుంచి కానీ వీళ్ళంతా సాయి సోదరులంతా ఎక్కడం జరిగింది వ్యాన్లో. వ్యాను కిటకిటలాడుతూ ఇట్లా అసలు మడ్గాళ్ళు తగులుతున్నాయి వీళ్ళకి, అట్లా వెళ్ళామన్నమాట. ఆ అడవిలో దగ్గర దగ్గర చింతూరు నుంచి ఒక 20-22 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాం ఛత్తీస్గఢ్ బార్డర్కి. అక్కడ ఆ సమావేశం జరిగింది. అక్కడ వాళ్ళందరికీ అన్నీ పంచిపెట్టడం జరిగింది. మన వాళ్ళంతా మెడికల్ కానీ, అన్ని నిత్యావసర వస్తువులు కానీ, వారికి భోజనం ఏర్పాటు కానీ, మేము కూడా వాళ్ళతో సంక్షిప్త వాళ్ళతో కూర్చొని భోజనం చేసాం, సంక్షిప్త భోజనం అందరితో మాట్లాడడం జరిగింది. మళ్ళీ వ్యాన్ తీసుకొని మళ్ళీ రావడం జరిగింది. అలా చాలా మిరాకిల్స్ అండి. మధ్యలో వ్యాన్ లాగిన ఆయన ఆగిన స్వామి దయ వల్ల ఏ రోజు కూడా దానివల్ల ఎవరికి ఇబ్బంది కలగలేదండి. ఇంత తగలటం కానీ, ఎవరికన్నా కారుకు గుద్దుకోవడం కానీ, లేకపోతే ఏం జరగ అంత మాదే లేదండి. అంత స్వామి దయ అండి. నిజంగా వారి వల్ల స్వామి నిజంగా స్వామి ఎన్ని చేశారంటే చాలా చేశారండి. నా స్వయంగా నా యొక్క అనుభవంలో కూడా నాకు కూడా చాలా జరిగినాయి. ఎందుకంటే నేను అప్పుడు మేము మోటార్ ఫీల్డ్లో ఉన్నప్పుడు కొంచెం కొద్దిగా అటు ఇటు నేను అంతా విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టడం కానీ చేసేవాడిని. స్వామి ఫోల్డ్లోకి వచ్చిన తర్వాత మొత్తం ఒక క్రమ పద్ధతిగా, అంటే స్వామి చెప్పినారు కదా ఇలాంటి దుబారా చేయకూడదు. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ చిన్న వాళ్ళు లెటర్లు ఇచ్చిన లెటర్లో ఖాళీ పేపర్స్ ఉంటేనే చింపించి వేస్ట్ నోట్సులు తయారు చేసి పిల్లలకు ఇస్తారని తెలిసింది నాకు. వామ్మో స్వామి ఆ వేస్ట్ పేపర్లే వేస్ట్ చేయకుండా ఉంటే మనం ఎందుకు ఇంత డబ్బు ఖర్చు పెట్టుకోవాలి, వేస్ట్గా ఎట్లా ఏం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో చాలా ఒక క్రమ పద్ధతిలో ప్రయాణం చేస్తూ ఇప్పటిదాకా కూడా అంతే ఉన్నామండి. మధ్యలో కొన్ని ఒడిదుడుకులు వచ్చాయి. ఏదో రియల్ ఎస్టేట్లో ఫ్రెండ్స్ని నమ్మి కొంచెం ఏదో డబ్బు పెడితే పోవటం, చికాకు అవ్వటం, సూసైడ్ చేసుకుందాం అనేది ఆలోచన కూడా రావటం, ఇంత సైడ్ డివోటీనైనా స్వామి నా ఎందున్నా కానీ అది అంటే తెలియక మనకి. తర్వాత మళ్ళీ మా బావమరిది గారు, అదే సుధాకర్ గారు నన్ను ఇంట్రడ్యూస్ చేసినటువంటి మన డిపి గారు మళ్ళీ కలిసి నాకు అన్ని వివరంగా చెప్పడం జరిగింది. నేను స్వామిని పదే పదే మందిరానికి వచ్చేసి వేడుకుంటూ, ఇదే స్వామి, ఏంటి స్వామి నాకు ఇటు జరిగిందని చెప్పడం, వారు మార్గం చూపించడం, మళ్ళీ నాకు మా కూతురికి ఉద్యోగం రావటం, ఆమె కొద్దిగా మనకి చేదోడు వాదోడుగా ఉండటం, తర్వాత ఆమె మ్యారేజ్ చేయడం అట్లా జరిగిపోయిందండి. బాబు మ్యారేజ్ కూడా చేయడం జరిగింది. తర్వాత నేను కూడా నారాయణ సేవలో కంటిన్యూ అయ్యానండి. 2002 సంవత్సరం నుంచి కంటిన్యూగా డైలీ ఆదివారం ఆదివారం వచ్చేసి ఇక్కడ మందిరంలో, మన Khammam సత్యసాయి సేవా మందిరంలో నారాయణ సేవలో పాల్గొనడం. రైస్ వండుతా అండి నేను, మిగతా ఏం రావు నాకు. రైస్ మాత్రం ఎన్ని క్వింటాలైనా అన్నం వార్చి పెడతాను. తర్వాత ఇక్కడ మేము అన్నం తీసుకొని రైల్వే స్టేషన్ దగ్గర పోయి పెట్టడం జరిగేది ఇంతకుముందు. ఇప్పుడు ప్రజెంట్గా 2018 నుంచి 17-18 నుంచి ఈ రోజు వరకు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్ పక్కన వచ్చిన అటెండెంట్స్కి స్వామి దయ వల్ల రోజు 500 మందికి మేము అన్నప్రసాదం ఇస్తున్నామండి. కూర్చోబెట్టి మంచిగా ఒక ప్లేట్ ఇచ్చి, స్టీల్ ప్లేట్ ఇచ్చి, పప్పు కూర, ఒక పచ్చడి, తిన్నంత రైస్ పెట్టి, సాంబారు, మజ్జిగతోని, మినరల్ వాటర్తోని వారికి బల్లలేసి కూర్చోబెట్టి పెట్టి మంచిగా వారి కడుపు నిండా స్వామి దయ వల్ల, స్వామి పేరు చెప్పి, మీ స్వామి దయ వల్లనే మేము చేస్తున్నాం, స్వామి మాకు అన్నీ స్వామేనండి, ఏదున్నా కానీ స్వామికే చెప్పుకుంటాను నేను. ఎందుకంటే బయటికి వెళ్తే బండి తీసి బయటికి వెళ్తే సాయిరామ్ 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 అనుకుంటే పోతుంటా. మన ఫ్రెండ్స్ కానీ మన దగ్గర వాళ్ళు ఎవరు కనపడ్డా సాయిరామ్ అన్న తర్వాతనే గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ చెప్తా. ఎందుకంటే ఫస్ట్ సాయిరామ్ అని అనుకుంటేనే వాళ్ళకు కూడా మంచి జరుగుద్ది, మనకు కూడా మంచి జరుగుద్ది అని నమ్మకం నాకు. స్వామి దయ వల్ల ఇంతవరకు కూడా నేను ఈ స్థితిలో ఉన్నానంటే స్వామి కారణం. ఎందుకంటే మనం ఎంత అభ్యుదయ భావాలతో విప్లవ పార్టీలలో అన్ని పాటలు పాడి చేసినా ఇవాళ స్వామి గీతాలు పాడుకుంటూ, స్వామి భజనలు చేసుకుంటూ, స్వామి సుప్రభాతం ఆలపించుకుంటూ ఇలా ఉంటున్నామంటే స్వామి కృప, స్వామి దయ అండి. అందరూ కూడా స్వామిని ఇంటా జంట కంట మీరు వారిని స్మరించుకోండి. మీ యొక్క ఏదున్న బాధలు మన తల్లిదండ్రికి చెప్పుకున్నట్టే ఆయన తండ్రి మనకి తల్లి తండ్రి దైవం గురువు అన్నట్టే. ఎందుకంటే సకల దేవతా స్వరూపుడు శ్రీ సత్యసాయినాథుడు. వారికి ఏది చెప్పుకున్నా కానీ మీరు మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కాకపోతే ఏంటంటే మీకు కనిపించవల్ల అయిపోతుంటాయి. ఎవరి వల్ల ఒక ఇన్స్ట్రుమెంట్ వచ్చి, ఒక మనిషి వచ్చి మన తీరుస్తాడు అంతే. స్వామి స్వయంగా వచ్చి మీకేదో చేస్తాడని నేను చెప్పట్లేదు. మనకు ఏమనుకున్నామో ఆ పద్ధతుల ద్వారా మనకి ఏ విధంగా రావాలో ఆ విధంగా వస్తాయి, ఆయన పంపిస్తాడు అంతే. మీరేంటంటే వారిని స్మరించుకోవటం, వారి యొక్క బాటలు నడవటం, ఆచరించి ఇతరులకు చెప్పటం అంతే తప్పితే ఏం లేదండి. మీరందరూ కూడా మీకు చేతనైనంత సహాయము మానవ సేవ మానవ సేవగా ప్రతి వాళ్ళకు కూడా సహాయం చేయండి. మీకు చేతనైనంత పరిధిలోనే, మీకు లేకుండా, మీ కుటుంబానికి లేకుండా, మీ కుటుంబాన్ని చూసుకోకుండా నేను చేయమని చెప్పట్లేదు. మీ అందరు మీ కుటుంబం అంతా బాగుండాలి. మీరంతా బాగున్న తర్వాతనే మిగిలిన దాంట్లో మీరు సహాయం చేయండి. నలుగురితో మంచి అనిపించుకోండి. ఎవరితో కూడా విరోధం పెట్టుకోకుండా అందరికీ సాయిరాం చెప్తూ ప్రేమతో ఉండండి. మనం ప్రేమతో పంచితేనే అవతలోడు కూడా మనకు ప్రేమించేది. కాబట్టి స్వామి చెప్పేది ఇదే అండి. వారు చెప్పిందే నేను చెప్తున్నా, నా సొంతంగా అయితే ఏం లేదండి. ఇంత మాట్లాడిన స్పీచ్ కూడా నాదే లేదండి, వారే పలికించారు. ఎందుకంటే స్వామి నా వెనకే ఉన్నారు, నా ముందున్నారు, నా వెనకున్నారు, నా జేబులో ఎప్పుడు ఉంటారండి. నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నా జేబులో ఎప్పుడు స్వామి ఎప్పుడు చూసుకుంటానే ఉంటాను నేను. ఎందుకంటే వారిని స్మరించుకోకుండా నేను ఏ పని చేయనండి. ఎందుకంటే సకల దేవతా స్వరూపుడు అంటే మనం రామయ్యని తలుచుకోవచ్చు, కృష్ణయ్యని తలుచుకోవచ్చు, వెంకటేశ్వర స్వామిని తలుచుకోవచ్చు, సాయిబాబాని తలుచుకోవచ్చు, షిరిడి సాయిని, ఎవరిని తలుచుకున్నా స్వామి ఆకారమే మనకి కళ్ళమ్మటి మెదులుతుంటుంది అనమాట. ఎందుకంటే ఆ యొక్క ఆనందం, ఆ యొక్క తీపి అంటే ఎంతో మధురమైనటువంటిది అనుభవం నేను పొందాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నా. మీరు కూడా ఆస్వాదించాలంటే స్వామిని తలుచుకోండి, స్వామిని కొలవండి, స్వామిని ఆరాధించండి. సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.